నిజ సల్లాప మాధుర్య వినిర్భసిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస.
నిజ సల్లాప మాధుర్య వినిర్భసిత కచ్చపి తన యొక్క సంభాషణ యొక్క తీయదనము చేత విశేషముగా లేదా అధికముగా అదలింపబడిన కచ్చాపి అను పేరుగల వీణగలది. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస చిరునవ్వు నిండిన కాంతి ప్రవాహము యందు మునకలాడిచున్న శివుని యొక్క మనస్సు కలిగినది.
కనకాందర కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలా ముక్త ఫలాన్విత.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత బంగారు ఆభరణాలు, వంకీలతో అందమైన బాహువులు కలిగినది. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తఫలాన్విత రత్నముల చేత అలంకరించిన కంఠమునందు చింతాకు అనే కదులుచున్న ముత్యాలతో కూడిన ఆభరణము ధరించినది.
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్థలి నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ.
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిఫనస్తని కామేశ్వరుని యొక్క ప్రేమ అనడి శ్రేష్టమైన మణిని పొందుటకై బదులు ఇచ్చు వస్తువులుగా అయిన స్థానములు గలది. నాభ్యాలవాల రోమాలి లతాఫలాకుచద్వయి బొడ్డు అనడి పాదులోని నుగారు అనడి తీగకు పండ్ల వలె ఒప్పు జంట స్థానములు కలది.
లక్షరోమలతాదారత్తాసమున్నేయ మధ్యమా స్తనభారదలాన్మధ్య పట్టబంధవలిత్రయా.
లక్ష రోమలతాదారత సామున్నేయ మధ్యమ కనబడుచున్న నుగరు అనడి తీగను అనుసరించి ఉద్ధరింపబడిన నడుము గలది. స్తనభార దళన్మధ్య పట్టబంధ వలిత్రయ వక్షముల బరువు చేత విరుగుచున్న నడుమునకు కట్టిన పట్టీల యొక్క బంధముల వలె కనబడు మూడు ముడతలు కలది.
అరుణారుణ కౌస్తుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణి కారమ్య రశనాదామభూషిత.
అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి ఉదయ సూర్యుని రంగువలె కుంకుమ పువ్వు రంగువలె అగుపడు వస్త్రముతో వెలుగొందు కటి ప్రదేశము గలది. రత్నకింకిణి కారమ్య రశనాధామ భూషిత రత్నములతో కూడిన చిరుగంటలతో అందమైన ఒడ్డానపు త్రాటి చేత అలంకరించబడినది.
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన సౌభాగ్యవంతమైన మెత్తని లేదా మృదువైన తోడలను కూడినది. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత మాణిక్య సంబంధమైన కిరీటము వంటి ఆకారముతో ఒక్కు మోకాళ్లతో ప్రకాశించినది. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక గూఢగుల్బ కూర్మపృష్ట జయిష్టు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక ఆరుద్ర పురుగుల చేత చుట్టూను పొదగబడిన మన్మధుని యొక్క అమ్ములు పొదలతో ఒప్పు పిక్కలు కలది. గూఢగుల్ప నిండైన చీలమండలము గలది. కూర్మపుష్ట జయిష్టు ప్రపదాన్విత తాబేలు యొక్క ఉపరితలం అనగా వీపు భాగపు నునుపును గెలుచు స్వభావము గల పాదాగ్రములు కలిగినది. నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ గోళ్ళ యొక్క కాంతుల చేత చక్కగా కప్పివేయబడిన నమస్కరించుచున్న జనుల యొక్క అజ్ఞానం కలది. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ పాదముల గంట యొక్క కాంతి సముదాయము చేత తిరస్కరింపబడిన పద్మములు కలది. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య శైవధి. శింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ ధ్వని చేయుచున్న మణులు గల అందల చేత అలంకరింపబడిన శోభగల పద్మముల వంటి పాదములు కలది. మరాళి మందగమన హంసవలే ఠీవీ నడక గలిగినది. మహాలావణ్య శైవధి అతిశయించిన అందమునకు గని లేదా నిధి.